ఛార్జింగ్ పంప్తో కొట్టుకోండి జాగ్రత్తగా. సో దానివల్ల దీనివల్ల మొన్న అధిక వర్షాలకి అది తీయాలంటే ఒక యాభై వేల రూపాయలు ఖర్చు వచ్చేది. సో ఇప్పుడు మీకు పెద్దగా కనిపించలేదంటే దానికి కారణం గడ్డి, ఈ కెనోరా. సో పెడతా అది పెడితే ఏంటంటే క్యాల్బోరాను పూత పిండి మీద బోరాన్ డెఫిషియన్సీ లేకుండా, అంటే ఆడపోతలు మగపోతలు నిష్పత్తి కూడా మంచిగా వచ్చే విధంగా, అంటే మనం ఇవి పద్దాకలు పెట్టాల్సిన అవసరం లే, మనం ఓన్లీ కూడా రైతు వారీగా ఎన్పీకేని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. కానీ ఎన్పీకే కంటే కూడా ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. మిరపలో మనం ఒకసారి రెండు సార్లు మొత్తం మీద పెట్టేది. సో ఇలాంటివి, ఎందుకంటే పద్దాకలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఎందుకంటే పెట్టలేము కూడా, ఎందుకంటే డబ్బులు కూడా ఎక్కువ అవుతాయి. ఏందో మొక్కలు లేపివుగా ఏడా ఇది లేచింది. సో ఈరోజైతే పది ఇరవై ఆరు ఒక కట్ట, దాంతోపాటు యూరియా ఒక అరకట్ట, దాంట్లో భూ కమాండర్ ఒక ప్యాకెటు, దాంట్లో అగ్రోమిన్ ఏరీస్ వాళ్ళది జింక్ అనేది ఒక పది కేజీల ప్యాకెటు, దాంట్లో వచ్చేసరికి సిఎంఎస్ అనేది ఒక ఎకరానికి రెండు కట్టల చొప్పున మనమైతే పెట్టడం జరిగింది. ఒక్కసారి ఎప్పుడన్నా మిరప చేలో గనక అలా పెట్టుకుంటే గనక మంచిగా మనకి కాప్ సెట్టింగ్ అయితే బాగా జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఇటు పక్కన వచ్చేసరికి శివ. సో మొత్తం కూడా మొన్నటి వరకు దెబ్బతిని వర్షాలకి ఊట పట్టిన దాంట్లో మనం ఈరోజు అయితే కనుక ఉండడం జరిగింది. సో పాటు అయితే చేస్తున్నారు. సో గడ్డి మందు కూడా మనం స్ప్రే చేయడం జరిగింది. సో గడ్డి మందు కొట్టి తర్వాత మనకి ఈ రకంగా అంటే మనం జాగ్రత్తగా తీసుకొని గడ్డి మందుని స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్లో చెప్తాను ఆ గడ్డి మందు గురించి ఏం కొట్టాను ఏంటిది అనేది. సో ప్రస్తుతానికైతే చేను అయితే ఈ రకంగా ఉంది. మొన్న జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత మనకి చేను క్వాలిటీ రావడం జరిగింది. సో ఈ రకంగా మనం ఫెర్టిలైజర్ పెట్టుకున్నట్లయితే మొక్క అనేది ఎప్పుడూ కూడా ఎక్కువగా మనకి పండాకు సమస్యలు రావడం, సో కాపు పలచగపడడం, అలా కాకుండా ఏ డెఫిషియన్సీ లేకుండా మనం భూమిలో నుంచే మనం ఒకసారి కనుక తోట ఎప్పుడైతే కొంచెం ఈ స్టేజ్లోకి వచ్చినప్పుడు కనుక మనం పెట్టుకోగలిగితే ఒకసారి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది ద్వితీయ పోషకాలు కూడా చాలా ఇంపార్టెంటు. సో అవి కూడా పెట్టుకొని మనం పాటు చేసుకున్నట్లయితే మొక్క అనేది భూమిలో బాగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ తోట అయితే ఈ రకంగా ఉంది. సో మొన్నటి వరకు అంతకుముందు చూపించాను కదా, సో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టే ముందు ఏమీ లేదని. సో ఆ తోట ఈరోజు ఈ రకంగా ఉందన్నమాట. సో ఒకసారి నేను మందు కట్టలు ఏం పెట్టాను, గడ్డి మందు ఏం చల్లాను అనేది చూద్దాం ఒకసారి. గడ్డి మందు అనేది ఏం స్ప్రే చేశాను అన్నది కూడా ఒకసారి చూద్దాము. సో ఒకసారి వెళ్తున్నాను. సో చెట్టుకి కొమ్మ అరక తోలుతుంటే ఇరిగిపోయింది. సో ఇది ధీరా టూ సెవెన్లోది. సో ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. సో ఎన్ని కాయలు ఉండి మనకి మొక్క అనేది ఇరిగిపోయిందో చూడండి. సో సో ఈ జడ్డు ఇరిగిపోయింది ఇక్కడ. సో ధీరా టూ సెవెన్ అనేది చాలామంది రైతులు వేశారు. సో వర్షాలు దెబ్బ లేకపోతే సో పల్నాడంతా కూడా ఇంకా సూపర్గా ఉండేది. సో ప్రస్తుతానికి మన తోట అయితే ఈ రకంగా ఉంది. సో మందు కట్టలు ఏమి పెట్టాను అనేది మనం ఒకసారి చూద్దాం పదండి. సో గడ్డి మందు కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాము. సో గడ్డి మందు ఇప్పుడే బాటిల్ పట్టుకుని నేనే ఈడ విసిరేసాను. ఇదిగోండి. సో ఇది వచ్చేసరికి మనకి స్వాల్ కంపెనీ వాళ్ళది sodium thirteen percent W weight by వెయిట్లో ఉండేది ఈసీ ఫార్ములేషన్ ఇది. ఇది కెనోరా. సో ఇది నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి ఇది. సో ఇది ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా మార్కెట్లో నడుస్తున్నాయి. సో దీంట్లో మనకి టాటా కంపెనీది ఉంది, యూపీఎల్ కంపెనీది ఉంది. సో అవైతే టూ హండ్రెడ్ ఎంఎల్లో వన్ వన్ లీటర్ విడిగా వస్తుంది. సో దాంట్లో కాంబినేషన్ కలిపి కొట్టుకోవాలి. ఇది మనం మొక్కల మిరప మొక్కల మీద పడినా కానీ ఏం కాదన్నారు. బట్ కాకపోతే మేమేం చేసామంటే ఛార్జింగ్ పంపుతోనే సాళ్ళల్లోనే మనం కొట్టించామన్నమాట. సో కాళ్ళ సాళ్ళల్లోనే కొట్టించడం వల్ల మొక్క మొక్క మీద పడకుండా ఎరుపుకు రాకుండా తోట క్వాలిటీ మిస్ అవ్వకుండా ఉంటుందనే కాన్సెప్ట్తో మనం ఆ రకంగా చేసాము. చేసినప్పుడు సో తోట అయితే ఇప్పుడు కొట్టి నాలుగైదు రోజులైంది. సో ఈ మొక్కలు కూడా ఓన్లీ కూడా గడ్డి జాతి మాత్రమే పోద్ది. సో ఈ గడ్డి జాతికి ఇదిగో చూడండి, ఇదంతా కూడా ఎర్రబడిపోయింది. సో లేదంటే ఈ పాటికి చాలా ఎత్తు పెరిగేది అనమాట. సో ఓన్లీ గడ్డి జాతికి పనిచేస్తుంది. ఇలాంటి ఆకు జాతులు, చెంచల కాడ వీటికైతే పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. సో అవైతే కనుక కొంచెం వర్షం పడినప్పుడు ఏదైనా జల్లు పడితే తడి పెట్టినప్పుడు పీకిచ్చుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. సో ఈ గడ్డి పీకాలంటే వాళ్ళ వల్ల కాదనమాట. సో ఇది కెనోరా అన్నది నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి అంటారు. బట్ ఆరు ఛార్జింగ్ పంపులు అంటే ఇరవై నూట ఇరవై లీటర్లకు మాత్రమే నాలుగు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోండి. సో మొక్క అయితే కనుక పెద్ద ఎరుపు అయితే రాలేదు, మొక్క అయితే ఎరుపు రాలేదు. సో ఒకసారి చూడొచ్చు. సో ఇదైతే ఓన్లీ కూడా జాతికే, ఆకు జాతికి కాదు. సో అదైతే గుర్తుపెట్టుకోండి. సో దాంతోపాటు ఇది పైన స్ప్రే చేసినా ఏం కాదు, కానీ కానీ పైన స్ప్రే చేయొద్దు, ఛార్జింగ్ పంప్తో కొట్టుకోండి జాగ్రత్తగా. సో దానివల్ల దీనివల్ల మొన్న అధిక వర్షాలకి అది తీయాలంటే ఒక యాభై వేల రూపాయలు ఖర్చు వచ్చేది. సో ఇప్పుడు మీకు పెద్దగా కనిపించలేదంటే దానికి కారణం గడ్డి ఈ కెనోరా. సో యూపీఎల్ వాళ్ళది. సో దీంట్లో టాటా వాళ్ళది ఉంది, దాంతోపాటు మన ఎవరిది యూపీఎల్ వాళ్ళది కూడా ఉంది. సో ఏదైనా ఒకటే, సో టెక్నికల్ అయితే ఒకటే, ఒకసారి చూపించుకొని అడగండి. సో ఓన్లీ గడ్డి జాతకులకి ఎజుల మీద కొంచెం బెటర్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ధీరా టూ సెవెన్, అటంతా కూడా శివ మ్యాక్స్ వాళ్ళది. సో ఇప్పటికైతే ఈ రకంగా ఉంది. సో అప్పటికి ఇప్పటికి మొన్న జీనియస్ పోన్ ఎక్స్ ప్లస్కి ఇప్పటికి కొట్టక ముందుకి చాలా వేరియేషన్ ఉంది. సో ఇప్పుడు మనం కొట్టిన తర్వాత అయితే ఈ రకంగా ఉంది. సో మంచిగా క్వాలిటీ వచ్చింది తోట. మొన్నటిదాకా ఏం లేదు కదా, వర్షాలకి చూసారుగా మీరు, గుర్తుంది కదా. సో ఆ చైన్ అయితే ఓకే, సో అది కొంచెం బెటర్గానే ఉంది. అది కూడా మన తుఫాన్ వెళ్ళిన తర్వాత ఒక పెద్ద వర్షం పడింది, దానికి కూడా కొంచెం ఉరకేసింది. సో ఈ సంవత్సరం ఇంకా రెండు మూడు తుఫాన్లు ఉన్నాయంట. సో ఏం జరిగిద్దో చూద్దాం మరి. మాకల్లైతే ఇది పాటు పరిస్థితి అమ్మా. సో ఇప్పుడు వచ్చేసరికి మనం ఇది వచ్చేసరికి పది ఇరవై ఆరు ఒక కట్ట ఎకరానికి, దాంట్లో సిఎంఎస్ ఇచ్చినాం మనం. ద్వితీయ పోషకాలైన సిఎంఎస్ అనేది calcium, magnesium, zinc, sorry <laughs> calcium magnesium sulphur ఉంటుంది. ఇది ఒక ఎకరానికి యాభై కేజీలు కట్టలో రెండు వేయాలి. సో ఇది ఆరు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై దాకా ఉంది మార్కెట్లో కట్ట వచ్చి యాభై కేజీలది. సో ఇది ఇది ఒక రెండు కట్టలు వేసాం ఎకరానికి. పది ఇరవై ఆరు వచ్చి ఒక కట్ట చొప్పున యూరియా అరకట్ట చొప్పున ఎకరానికి వేసి దీంట్లో అగ్రోమిన్ కలిపాం. సో ఇది అగ్రోమిన్ అంటే ఏంటిదంటే ఏరీస్ కంపెనీ వాళ్ళది పది కేజీలది జింక్ ఉంటుంది. సో దీంట్లో జింకు సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది మనం ఏంటంటే మొక్క అనేది త్వరగా పండాకు సమస్యలు, దాంతోపాటు జింకు లోపం వల్ల కూడా మనకి మొక్క అనేది గబక్కన రాయి పొలాల్లో గబక్కన ఎక్కిరాదనమాట. సో అందుకని ఈ జింక్ అనేది చాలా అవసరం అనమాట మొక్కకి. సో అందుకోసం ఈ జింకు, సో అగ్రోమిన్ వాళ్ళది పది కేజీల ప్యాకెట్ ఒకటి. సో దాంట్లో పాటు ఈ భూ కమాండర్ అనేది ఐదు కేజీల చొప్పున, సో ఎకరానికి ఒక ఐదు కేజీల చొప్పున ఇదొకటి. సో ఇది ఏంటి అంటే మొక్కకి మనం పెట్టిన ఇప్పుడు ఎన్పీకే ఎన్పీకేని మనం పెట్టే ఫెర్టిలైజర్ని మొక్కకి ఎప్పటికప్పుడు కావాల్సిన మోతాదులు అందిస్తూ ఉంటుంది. దాంతోపాటు వేరు వ్యవస్థని ఎప్పటికప్పుడు మొక్కకి ఎంతైతే అవసరమో అంత మొక్కకి అందిస్తూ ఉంటుంది. సో మనకి ఎండున్నా, వర్షం ఎక్కువైనా, తడి ఉన్నా సో మొక్కకి వేరు వ్యవస్థని డ్యామేజ్ చేయకుండా కూడా కాపాడుతుంది. సో చాలా వరకు కూడా ఇది ఈ భూ కమాండర్ అనేది చాలామంది రైతులు పెడతా ఉన్నారు. సో ఈ భూ కమాండర్ పెట్టడం వల్ల మొక్క అనేది నలుపు మెయింటైన్ అవుతుంది. సో ఎక్కువ రోజులు మందు కట్టలు అడగదు. అంటే మన భూమిలో ఉన్న మందుకునే లేదంటే ఇప్పుడు మనం చల్లిన మందునే భూమికి పట్టిస్తూ ఉంటుంది. మొక్కకి పూతలు ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా రావడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మొక్క అనేది క్వాలిటీ నలుపు, సో మా ఆకు కూడా పెలుసుదనం రాకుండా పలుచగా రాకుండా మనకి ఆకు కూడా మనకి మంచి చిక్కగా అంటే తిక్కుగా ఉండే విధంగా మనకి మొక్కకి చాలా వరకు కూడా ఈ భూకామీటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఒక ఐదు కేజీలు పెట్టడం జరిగింది. ఇట్లా గనక అంటే అన్ని కాంబినేషన్లు ఈసారి వచ్చేసరికి క్యాల్బోరాన్ పెడతా. అది పెడితే ఏంటంటే క్యాల్బోరాను పూత పిండి మీద బోరాన్ డెఫిషియన్సీ లేకుండా, అంటే ఆడపోతలు మగపోతలు నిష్పత్తి కూడా మంచిగా వచ్చే విధంగా, అంటే మనం ఇవి పద్దాకలు పెట్టాల్సిన అవసరం లే, మనం ఓన్లీ కూడా రైతు వారీగా ఎన్పీకేని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. కానీ ఎన్పీకే కంటే కూడా ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. మిరపలో మనం ఒకసారి రెండు సార్లు మొత్తం మీద పెట్టేది. సో ఇలాంటివి, ఎందుకంటే పద్దాకలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఎందుకంటే పెట్టలేము కూడా, ఎందుకంటే డబ్బులు కూడా ఎక్కువ అవుతాయి. సో ఈ టైంలో సిఎంఎస్ పెట్టాము, పది ఇరవై ఆరు అంటే నత్రజని ఉంది, భాస్వరం ఉంది, పొటాష్ ఉంది. దీంట్లో ఇక్కడ మనకి యూరియా, నత్రజని కూడా మొక్క ఎదుగుదలకు ఖచ్చితంగా కావాలి కాబట్టి నత్రజని కూడా అరకి అరక కట్ట కలిపాను. సిఎంఎస్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు ఇవి కూడా చాలా అవసరం మొక్కకి. సో ఈ ద్వితీయ పోషకాలు చాలామంది అసలు పెట్టనే పెట్టరు, వాళ్ళకి తెలియని కూడా తెలియదు. సో కొన్ని ఏరియాలో అసలు తెప్పిరు, ఏంటంటే అయ్యేడు ఎవడు పోతే ఎవడు కొంటాడులే అనే థాట్లోకి వచ్చారు. సో ఖచ్చితంగా కూడా భూమికి మొక్కకి ఎంతైతే మనం పోషకాలు అన్నీ కూడా సంపాదనలు ఇస్తామో పైనుంచి స్ప్రేయింగ్ల ఖర్చు చాలా తగ్గిద్ది. మనం అనుకోవచ్చు మనం ఎంత మందులు కొట్టినా ఎంత పెద్ద మందులు కొట్టినా కానీ కాపు సెట్ చేయకపోవడం, కాపు పడకపోవడం, ఫ్లవరింగ్ సరిగా ఒకటే మోతాదులో రాకపోవడం, అనేక ఇబ్బందులు, పండాకు సమస్యలు పెరిగిపోవడం. సో ఇప్పుడు భూకమాండర్ పెడితే పండాకు సమస్య కూడా చాలా తక్కువ ఉంటుంది, తక్కువ కాదు చాలా వరకు కూడా రాదు. సో నైంటీ నైన్ పర్సెంట్ అయితే రాదు. మేము అంతకుముందు గతంలో పెట్టాను, ఇప్పుడు వచ్చి పెట్టాను. ఇంత వర్షాలకు కూడా నాకు పండాకు సమస్య అంత దారుణంగా లేదు అంటే దానికి కారణం ఏంటి? సో మీకు మొక్కలు ఈ తేతగా ఉన్నాయి, లాస్ట్లో వేసిన మొక్కలు కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇవి కూడా మీకు అలా లేవు అంటే కారణం సో ఏంటి అంటే మనం పెట్టే ఫెర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకని ప్రతి ఒక్కరు ఈ రకంగా పెట్టుకోండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.
అనగా పెట్టి ఎటు చంపుతున్నారా? మాతో పాటు ఎందుకు పోయిరని
వచ్చినప్పుడు చెయ్యాలి కదా. అనుకోకుండా ఎందుకు ముందు ముందు అనుకున్నా.
అనకుండా పెట్టకుండా పోతున్నారు.
మేము మొయ్యగలుగుతున్నాం కాబట్టి పోతున్నాం.
అదే మేస్త్రి.
ఏందో మొక్కలు లేపివుగా, ఏడా ఇది లేచింది.
అది వెంకట్రావు గారు మరి
వెంకట్రావు ఏం చేస్తాడు?
ఇంకొక ఐటమ్ ఉంది అందులో.
ఇవాళ శనివారం అయ్యే స్వామి.
లైన్ నేను
లైన్ మీద అయితే శనివారం రెండో శనివారం తెలుసుకోవాలా?
ఊళ్ళో ఆట ట్రబుల్ వచ్చినా లైన్ మ్యాన్ అడిగేది.
నాగాగు గోల,
మీరు ఆగండి ఇప్పుడు కాసేపు.
ఒక రెండు నిమిషాలు ఆగండి, తర్వాత పోటాడుకుంది. కానీ
ఇట్ట చెంపకుండా ఎత్తవే, ఇది మళ్ళీ మరి లోపలిది
ఇది ఊరినే జిలిగిద్ది, లోన కూడా ఊరినే జిలిగిద్ది.
ఆ కొంటలో నీళ్ళ ఆ చేను కొట్టవచ్చు కానీ కొంటలో నీళ్ళ ఆ చేను కొట్టవచ్చుగా.
ఏడ జిలుగుతుంది? ఇదిగో జిలుగోయ్
బాగోలే నీళ్ళు
ఊరికే మళ్ళీ కొట్ట నిండా.
నాయ్.
బాగోలేదా?
ఇదిగో నిండిందిలే.
అది తెగల
బ్లేడ్ ఇచ్చేవనేగా బంగారులాగా.
ఉంది ఉంది బ్లేడు.
అమ్మ చూడమ్మా.
మరి వాళ్ళకి
నువ్వు కోసే.
ఈ సంవత్సరం.
పట్టి.
పంపాడు పెట్టాను సార్. మూటలుగా చాలాడేసుకోవచ్చుగా, లేకపోతే ఒక మధ్య వేసుకొచ్చి పోతుండండి.